Hi friends, welcome to Hello Andhra YouTube channel. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి కృష్ణానదిలో వరద ఉధృతి అనేది ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పుకోవాలి. అయితే కృష్ణానది వరద ఉధృతి కొనసాగుతూ ఉండడం వలన ఎగువనున్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి స్థాయి సామర్థ్యానికి చేరుకుని తద్వారా పూర్తిగా గేట్లు ఎత్తివేయడంతో దిగువనున్నటువంటి చివరి అతిపెద్ద ప్రాజెక్ట్ అయినటువంటి నాగార్జున సాగర్కి వరద ప్రవాహం అనేది కొనసాగుతుందని చెప్పుకోవాలి. దీనికి ఉదాహరణ, గత 24 గంటల్లో దాదాపు 30 టీఎంసీల నీరు అనేది దిగువనున్నటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్కి చేరుకోవడం జరిగింది. నాగార్జున సాగర్ ప్రాముఖ్యత ఏంటి? ఈ Nagarjuna sagar project వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది, అంతేకాకుండా ఆ ఆయకట్టు అనేది ఏ ఏ జిల్లాల్లో ఉంది అనే అంశాలు అనేవి తెలుసుకుందాం. Nagarjuna sagar project అనేది తెలంగాణ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ఈ నాగార్జున సాగర్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో రెండు జిల్లాలకి, తెలంగాణలో రెండు జిల్లాలకి సాగునీరు మరియు త్రాగునీరు అనేది అందడం జరుగుతుంది. అంతేకాకుండా రెండు తెలుగు రాష్ట్రాలకి ప్రధాన నగరమైనటువంటి హైదరాబాదుకు కూడా త్రాగునీటి అవసరాలకి సింహభాగం నాగార్జున సాగర్ నీరు అనేది వాడుకోవడం జరుగుతుందని చెప్పుకోవాలి. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లాలోని సగభాగంకి నాగార్జున సాగర్ కుడికాలువ ద్వారా నీరు అనేది అందించడం జరుగుతుంది. అంతేకాకుండా తెలంగాణలో ఉన్నటువంటి నల్గొండ, ఖమ్మం జిల్లాలకి నాగార్జున సాగర్ ఎడమ కాలువ ద్వారా నీరు అనేది అందించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే నాగార్జున సాగర్ నుంచి తెలంగాణ ప్రభుత్వం ఎడమ కాలువ క్రస్ట్ గేట్లు ఎత్తివేయడం ద్వారా సాగునీటికి, త్రాగునీటికి నీరు అనేది విడుదల చేయడం జరిగిందని చెప్పుకోవాలి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నాగార్జున సాగర్ కింద దాదాపు 6 లక్షల ఎకరాల ఆయకట్టు ఉందని చెప్పుకోవాలి. అంతేకాకుండా నాగార్జున సాగర్ కుడి కాలువ అనేది సోమశిల ప్రాజెక్టు కూడా లింక్ చేయబడి ఉందని చెప్పుకోవాలి. సోమశిల ప్రాజెక్ట్ అనేది పెన్నా నది మీద నిర్మించబడింది. నెల్లూరుకి దగ్గరలో ఉన్నటువంటి సంగం దగ్గర ఉంటుందని చెప్పుకోవాలి. నాగార్జున సాగర్ సామర్థ్యం ఎంత, ఎన్ని టీఎంసీల నీరు అనేది నాగార్జున సాగర్లో స్టోర్ అవుతుంది అనే విషయానికి వస్తే, నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి నిల్వ అనేది 312 టీఎంసీలు. ఇందులో దాదాపు ప్రస్తుతానికి 230 టీఎంసీల నీరు అనేది నాగార్జున సాగర్కి చేరుకోవడం జరిగిందని చెప్పుకోవాలి. అంతేకాకుండా నాగార్జున సాగర్ డ్యామ్ లోతు అనేది దాదాపు 590 అడుగులు కాగా ప్రస్తుతానికి నీటి మట్టం 560 అడుగులకు చేరుకుందని చెప్పుకోవాలి. గత 2 రోజుల్లో దాదాపు 7 లక్షల క్యూసెక్కుల నీరు అనేది నాగార్జున సాగర్ డ్యాంకి చేరుకోవడం జరిగింది. ఇంత భారీగా వరద నీరు అనేది ఎప్పుడు కూడా నాగార్జున సాగర్కి రాలేదని చెప్పుకోవాలి. మనందరికీ తెలిసిందే, గత 2 సంవత్సరాలుగా నాగార్జున సాగర్ డ్యామ్ అనేది నిండలేదు. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు క్రాప్ హాలిడే కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఈసారి ఋతుపవనాలు త్వరగా వచ్చి ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి ఎప్పుడూ లేనంతగా Nagarjuna sagar project, Srisailam project అనేవి జలకళని సంతరించుకున్నాయని చెప్పుకోవాలి. దీంతో రైతుల్లో చాలా ఆనందోత్సాహాలు అనేవి కూడా నెలకొన్నాయని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో వ్యవసాయ దిగుబడి అనేది పెరిగి ఈ రెండు తెలుగు రాష్ట్రాల జీడిపి కూడా గణనీయంగా పెరుగుతుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా Nagarjuna sagar project అనేది బహుళార్థ సాధక ప్రాజెక్ట్, అనగా Nagarjuna sagar project వ్యవసాయానికి నీరు అందిస్తుంది, అంతేకాకుండా త్రాగునీరు అందిస్తుంది. ఈ రెండింటితో పాటు నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి విద్యుత్ ఉత్పత్తి కూడా జరుగుతుంది. ఇవి రెండు అంశాలే కాకుండా నాగార్జున సాగర్ అనేది ఒక ప్రధాన పర్యాటక ప్రాంతం అని కూడా చెప్పుకోవాలి. సో వరద తీవ్రత ఇలాగే కొనసాగితే మరో వారం రోజుల్లో నాగార్జున సాగర్కి దిగువన ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్ట్ కూడా పూర్తి స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి కూడా వరద అనేది కొనసాగే అవకాశం కూడా ఉందని చెప్పుకోవాలి. ఈ అంశం మీద మీకు ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.